యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళి.
గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం గమ్మలపాలెం నందు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నివాళులు మరియు భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు శీలం కిరణ్ కుమార్, మట్టా శ్రావణిరెడ్డి, బిల్లు చెంచునామయ్య, పులిమి శ్రీనివాసులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. పూలమాలని అలంకరించవలసిందిగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్ గారిని, పట్టణాధ్యక్షుడు పులి శ్రీనివాసరావు గారిని కోరుకుంటున్నాం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
రాజకీయంగా అవకాశం కల్పించినటువంటి దేవుడు నందమూరి తారక రామారావు గారిని తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు మేమందరం కూడా ఈ విధంగా మైకెత్తుకొని మాట్లాడుతున్నామంటే ఆ మహానుభావుడు దయ. తొంభై ఆరులో ఆయన చనిపోయారు. తొంభై ఐదులో నాకు టికెట్ ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఒకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా నాకు టికెట్ ఇచ్చాడు. అట్లాగే నన్ను నీకు మీసాలు కూడా సక్రమంగా రాలేదు, నువ్వు జిల్లాలో మా పరువు నిలబెట్టావన్నాడు. అప్పుడు నెల్లూరు ఓడిపోయినాం, కావలి ఓడిపోయినాం, ఒక గూడూరు ఒకటే మనం మున్సిపల్ చైర్మన్ ఎవరైనా గెలిచాం. పట్టుకొని తల తల నిమిరి ఇదే మాట మాట్లాడాడు, జాగ్రత్త చేసుకో అని చెప్పి ఆ రోజు చెప్పి ఆశీర్వాదం తీసుకొని వచ్చాము. ఆ మహానుభావుడు ఇప్పుడు రాజకీయాల్లో మేము కొనసాగుతున్నాం. అయితే మీ అందరికీ తెలుసు, సినిమాలో దుర్యోధనుడు అంటే ఆయనే, కృష్ణుడు అంటే ఆయనే, రాముడు అంటే ఆయనే. ఇప్పుడు ఎంతమంది హీరోలు ఆ పాత్రలో వచ్చినా ఆయనే కనిపిస్తాడు. ఆయనలాగా ఎవరు కూడా జనాలకి పేదవాళ్ళకి హృదయాలు అత్తుకునేటువంటి నాయకుడు ఎవరు లేరు. శ్రీకృష్ణుడైనా మహానుభావుడు, దేవుడైనా ఆయన, వెంకటేశ్వర స్వామి అయినా ఆయనే. ఎవరు ఏ పాత్ర వేసినా ముందు ఆయన తలుచుకోవాల్సిందే, అటువంటి కళాకారుడు. అలాగే మొన్న ఒక వారం ముందు ఆయన నటవారసుడు బాలయ్య బాబు నటించినటువంటి Daaku Maharaj super duper hit అయినందుకు కూడా అందరూ కూడా సంతోషిస్తాం. పై నుంచి పెద్ద ఆయన కూడా సంతోషిస్తాడు. ఎందువల్లంటే చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా. ఫస్ట్ రోజే ఎక్కడ ఎవరిని అడిగినా బ్రహ్మాండం ఉంది ఆ సినిమా, బాలయ్య బాబు యాక్షన్ అయితే అదిరిపోయింది అని చెప్పారు. నిజంగా చాలా సంతోషం. ఇటీవల కాలంలో బాలయ్య బాబు తీసిన అన్ని సూపర్ డూపర్ హిట్టే, ఎక్కడ కూడా ఒక ఫ్లాప్ యావరేజ్ లేవు, అన్ని సూపర్ హిట్ సినిమాలు. అది నందమూరి తారక రామారావు ఆశీర్వాదాలు, అలాగే ప్రజల యొక్క ఆశీర్వాదాలు అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే పెద్ద ఈరోజు ఆడవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు వచ్చిందంటే ఆ మహానుభావుడు దయ అని చెప్పి ధైర్యంగా చెప్తాం. ఎప్పుడు కూడా మహిళలంటే పెద్ద ఆయనకి విపరీతమైనటువంటి ప్రేమ, దానివల్లే తెలుగుదేశం పార్టీ కూడా మహిళలంటే ప్రేమ. ఈ పార్టీలో మహిళలకు ఉన్న గౌరవం ఏ పార్టీలో కూడా లేదని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతాం మేము, దాంట్లో ఏం డౌట్ లేదు. ఎందుకంటే రామారావు గారు పెట్టిన పార్టీ కాబట్టి మహిళలకి ఆయన గౌరవిస్తారు కాబట్టి అప్పుడు అలవాటు అయిపోయింది. తర్వాత నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకు కూడా మంచి మంచి పదవులు కట్టబెట్టి వాళ్ళ యొక్క అభివృద్ధి కూడా చేసినటువంటి మంచి మనిషి నారా chandrababu naidu గారు అని చెప్పి చెప్తున్నాం. ఈరోజు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. గూడూరు నియోజకవర్గంలో మన టార్గెట్ అరవై వేలు సభ్యత్వం, అరవై ఐదు వేలు చేశారు మా వాళ్ళందరూ. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకవేళ మీటింగ్లో నేను అంటే క్షమించండి.